హాయ్ అండి, I'm Bhagya, welcome to our channel. ఇవాళ
ఇవాళ మనం Dry Nuts halva ఎలా చేయాలో చూద్దాం. స్వీట్ షాప్లో తీసుకున్నప్పుడు హల్వా ముక్కలు ముక్కలుగా ఎలా మెరుస్తూ ఉంటుందో సేమ్ అలాగే వచ్చిందనమాట. కాకపోతే ఇందులో కెమికల్ కలర్ అనేది ఏది వాడలేదు, ఒక నేచురల్ కలర్ అనేది వాడాను. అదేంటో చూద్దాం పదండి. ఫస్ట్ మనం హల్వా చేయాలనుకున్నప్పుడు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలన్నమాట. మనం చేసే క్వాంటిటీని బట్టి నేనైతే ఇక్కడ ఒక పెద్ద గ్లాస్ సగ్గుబియ్యం అనేవి నానబెట్టాను. ఇదిగోండి చూడండి, సగ్గుబియ్యం అనేవి బాగా నాని ఇట్లా చిదిమినప్పుడు అది మెత్తగా అవ్వాలి. ఇక మనం హల్వా అనగానే ఏమేస్తాం, Dry Nuts వేస్తాం. ఇక జీడిపప్పు, బాదం పప్పు, అలాగే గుమ్మడి గింజలు ఏముంటే అవి వేసుకోవచ్చు. అలాగే ఒక బౌల్ బెల్లం తీసుకున్నాను, ఇక్కడ తురిమి పెట్టుకున్నాను అనమాట. ఒక నాలుగైదు యాలక్కాయలు, వీటిని పొడి చేసి పెట్టుకోవాలి. తర్వాత నానబెట్టిన సగ్గు బియ్యాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇక ఇక్కడైతే చూడండి బాగా క్రీమీగా వచ్చిందనమాట పేస్ట్ అనేది. సగ్గుబియ్యం కూడా బాగా నానిపోయింది. ఇలా పట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఒక ఫుల్ హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఫస్ట్ జీడిపప్పు ఫ్రై చేసుకోవాలి. ఇక నట్స్ అన్నీ ఒకటమ్మటి ఒకటి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక అన్నీ కలిపితే సమంగా ఫ్రై అవ్వవు కదా, బాదం పప్పు ఏమో లేట్గా ఫ్రై అవుతాయి, జీడిపప్పు ఎమ్మటే ఫ్రై అయిపోతాయి. అందుకని ఒకటమ్మటి ఒకటి ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత గుమ్మడి గింజలు, మన ఇష్టం, మనం ఏ Dry Nuts ఉన్నా వేసుకోవచ్చు అనమాట, మన ఇష్టమే. నా దగ్గర అవైలబుల్గా ఇవి ఉన్నాయి కాబట్టి వేసాను. తర్వాత బాదం పప్పుల్ని కూడా పీసెస్లా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలన్నమాట, ఎందుకంటే హల్వాలో తినేటప్పుడు బాగా క్రిస్పీగా తగులుతుంటే బాగుంటాయి కదా. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఈ ఫ్రై చేసిన ప్యాన్లోనే బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. కొంచెం పోసుకుంటే సరిపోతుంది, పాకం రావడానికి అంతే. ఇక వాటర్ పోసిన తర్వాత అయితే గంటతో తిప్పుతూ ఉండాలి. బెల్లం ముక్కలన్నీ పూర్తిగా కరిగిపోవాలన్నమాట. ఇక్కడ బెల్లానికి బదులు షుగర్ కూడా వాడచ్చు, కాకపోతే ఏంటంటే బెల్లం మంచిది కాబట్టి బెల్లం వాడుతున్నాను. షుగర్తో చేసిన హల్వా అయితే ఒక టేస్ట్ ఉంటుంది, బెల్లంతో చేసింది అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కానీ మనం ఇలా స్వీట్స్ చేసేటప్పుడు మనం షుగర్ ప్లేస్లో ఇలా బెల్లం అనేది రీప్లేస్ చేసుకొని చేస్తే చాలా మంచిది. షుగర్ వాడకాన్ని కూడా కొంచెం తగ్గించవచ్చు ఇలా చేస్తే. ఇక బెల్లం అంతా కరిగి కొంచెం అలా ఒక పొంగు వచ్చింది అనుకున్నాక మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి అయితే వేయాలి. నెయ్యి వేసిన తర్వాత మనం మిక్సీ పట్టుకొని ఉంచుకున్నాం కదా సగ్గుబియ్యం పేస్ట్ని వేసుకోవాలి.
సగ్గుబియ్యం పేస్ట్ వేసిన తర్వాత గెంటితో అలా పాకంలో మొత్తం కలిసేలాగా తిప్పుకోవాలి. మనం ఇక్కడ మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టాం కాబట్టి ఇక్కడ ఉండలు కట్టే ఛాన్స్ అనేది ఉండదు. ఇక మొత్తం కలిపేసాకైతే ఇక్కడ నేను క్యారెట్ జ్యూస్ అనేది కొంచెం కలుపుకున్నాను అనమాట కలర్ కోసము. ఇంకా ఫుడ్ కలర్స్ ఏమీ వాడలేదు. ఫుడ్ కలర్స్ అసలు వాడకూడదండి, వాడితే చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయని ఈ మధ్య న్యూస్లో చాలా వింటున్నాం కదా. ఇక అందుకని నేనైతే ఇక్కడ కలర్ కోసమని క్యారెట్ జ్యూస్ కొంచెం అయితే కలిపాను. క్యారెట్ జ్యూస్ కలిపాక కొంచెం కలర్ అనేది అయితే చేంజ్ అయింది, మరి మంచి ఆరెంజ్ కలర్ అయితే రాలేదు. ఇప్పుడైతే ఒక స్పూన్ నెయ్యి కలుపుకోవాలి. మనకి హల్వా కన్సిస్టెన్సీ వచ్చే వరకు మధ్య మధ్యలో ఇలా నెయ్యి వేసుకుంటూ తిప్పుతూ ఉండాలి. తర్వాత యాలకుల పొడి కూడా కలుపుకోవాలి. ఇంకా మనకి కలర్ రావాలంటే మంచి ఆప్షన్ ఏంటంటే బీట్రూట్ కలుపుకుంటే మంచి కలర్ అనేది వస్తుంది. నేనేంటంటే ఇక్కడ మంచి ఆరెంజ్ కలర్ వస్తుందేమో అన్నట్లుగా క్యారెట్ కలిపాను. మరీ థిక్ కలర్ రాపోయినా లైట్ కలర్ అనేది వచ్చింది. ఇక ఇప్పుడైతే హల్వా అనేది కొంచెం దగ్గర పడుతుంది అనుకున్నప్పుడు మనం ఫ్రై చేసుకున్న Dry Nuts అన్నీ వేసుకోవాలి. ముందే వేసుకుంటే అవి మెత్తగా అవుతాయి, అందుకని కొంచెం దగ్గర పడుతుంది అనుకున్నప్పుడు వేసుకోవాలన్నమాట. Dry Nuts వేసుకున్న తర్వాత అలా బాగా తిప్పాలన్నమాట హల్వాలో కలిసేటట్లుగా. ఇక నేను ఫ్రై చేసిన అన్ని Dry Nuts వేయకుండా ఒక పావు వంతు పక్కన ఉంచాను, పైన చల్దాం అన్నట్లు. కానీ వేసినవే సరిపోయాయి అనిపించాయి నాకు, ఇక అవి పక్కన పెట్టేశాను. ఇక Dry Nuts వేసిన తర్వాత హల్వా కన్సిస్టెన్సీ వచ్చే వరకు అలా కలదిప్పుతూనే ఉండాలి. మనకి ఎప్పుడు తెలుస్తుందంటే మన తిప్పేటప్పుడు హల్వా అనేది క కళాయి నుంచి విడి విడిపోతుందనమాట. కళాయికి అతుక్కోకుండా ఉంటుంది. ఇట్లా చూడండి, ఇక్కడ కళాయికి అతుక్కోకుండా జెల్లీలాగా ఫామ్ అయింది కదా. ఇక ఇది కరెక్ట్ పాయింట్ అనమాట. ఇక గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ప్లేట్ అడుగును కూడా కొంచెం నెయ్యి అలా రాసుకొని ఉంచుకుంటే అతుక్కోకుండా ఉంటుందన్నమాట. ఇక హల్వాని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఈవెన్గా గంటతో స్ప్రెడ్ చేసుకోవాలి చుట్టూరు. ఇక ఈ హల్వాని అయితే చేసిన మరుసటి రోజు వరకు తినొచ్చు ఇలాగే. ఇక మిగిలితే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ప్లేట్ అంతా స్ప్రెడ్ చేయడం అయిపోయిన తర్వాత ఇంకా లైట్గా ఫ్రై చేసుకున్న గసగసాలని అలా పైన స్ప్రింకిల్ చేసుకోవాలన్నమాట. మనం ఎప్పుడైనా స్వీట్ షాప్లో తెచ్చుకున్నప్పుడు హల్వా మీద అలా గసగసాలు చల్లు ఉంటాయి కదా, అందుకని నేను కూడా ఇక్కడ గసగసాలు చల్లుతున్నాను. అవి క్రిస్పీగా తగులుతాయని కాబోలు మరి వాళ్ళు చల్లేది నాకు తెలియదు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే అవి హల్వా మీద గసగసాలు చల్లుతారులే కానీ ఏమో అంత టేస్ట్ అయితే అనిపించవు అవి నాలుగుకి, అందుకని అంటున్నాను ఎందుకు చల్లుతారో అనేసి. మరి క్రిస్పీగా ఉండడానికి అలా చల్లుతారేమో, తెలిసిన వాళ్ళు కామెంట్ పెట్టండి.
టేస్ట్ ఏమో కానీ కాకపోతే అలా చల్లడం వల్ల ఏంటంటే బాగా కలరేసి ఉంచుతారు కదా, వాటి మీద అలా స్ప్రింకిల్ చేసి ఉంచేసరికి చూడటానికి కూడా బాగుంటాయి, చిన్న చిన్న బాల్స్ లాగా. ఇంకా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఒక గంట సేపు అయితే అలా వదిలేయాలి చల్లబడే వరకు. పూర్తిగా చల్లబడ్డాక ఇలా చాకుతో ముక్కల్లాగా కోసుకోవాలి. చూడండి ఇక్కడ ముక్కలు భలే వచ్చాయి, అసలు సేమ్ స్వీట్ షాప్లో ఉన్నట్టే మెరుస్తూ ఉందన్నమాట హల్వా కూడా. ఇక కలర్ అనేది మాత్రం లైట్గా వచ్చింది, క్యారెట్ కలరు. ఇక అసలు విషయం చెప్పడం మర్చిపోయాను, ఇది సగ్గుబియ్యంతో చేసాం కాబట్టి మనకి ఈ ఎండాకాలం సగ్గుబియ్యంతో అప్పుడప్పుడు ఇలా చేసుకొని తిన్నా కానీ ఒంటికి కూడా చలవ చేస్తుంది.
నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.